అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు, bjp జిల్లా అధ్యక్షులు గారికి, అతిథులుగా హాజరైనటువంటి పెద్దలు జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి, వరుణ్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి bjp, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి వాజ్పేయి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఇంత పెద్ద ఎత్తున ఆవిష్కరణ సభ పెట్టినటువంటి స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు సత్యకుమార్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వాజ్పేయి గారి చరిత్రని భావితరాలకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒక వ్యక్తిగా ప్రయాణాన్ని ప్రారంభించి ఇద్దరు కలిసి పార్టీని పెట్టి భారతదేశంలో కాంగ్రెస్ ప్రధానమంత్రుల తర్వాత కాంగ్రెస్కు వ్యతిరేకంగా మొట్టమొదటి భారతదేశ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు భారతదేశంలో ఏ నేషనల్ హైవేని చూసినా అటల్ బిహారీ వాజ్పేయి గారే గుర్తుకు రావాలి. ఎందుకంటే అది ఆయన ఆశయం, ఆయన కళ. ఈరోజు దేశంలో నేషనల్ హైవేలు. ఆయన ఏ కార్యక్రమానికైనా ఏ వ్యూహానికైనా రెండు రకాలుగా ఎప్పుడు సిద్ధంగా ఉంటాడని చెప్పేసి ఆయన చరిత్ర చెప్తాది. ఒకటి సంధి, రెండు సమరం. కుదిరితే సంధి, కుదరకపోతే సమరం. రెండిటికి సిద్ధపడేటువంటి నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. మంచి కవి, మంచి వాగ్దాటి ఉన్నటువంటి నాయకుడు, దేశం పట్ల అమితమైన దేశభక్తి ఉన్నటువంటి నాయకుడు, పాకిస్తాన్కి బస్సు సౌకర్యం కల్పించిన మొట్టమొదటి ప్రధానమంత్రి, లాహోర్కి లాహోర్కి బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినటువంటి నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. అనేక సంస్కరణలు తీసుకొచ్చాడు. ఈ దేశం ఈరోజు సాంకేతికంగా కానీ అన్ని రకాల అభివృద్ధిలో, ఆర్థికంగా కానీ అభివృద్ధిలో ఉందంటే వాజ్పేయి గారి సంస్కరణలే అందుకు నిదర్శనం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో వాజ్పేయి గారికి ఉన్నటువంటి సాన్నిహిత్యం, ఆ రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, దేశ ప్రధానిగా వాజ్పేయి గారు, తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి ఆ ఇద్దరి పేర్లు ఎప్పుడు చిరస్థాయిలో ఉంటాయని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు మనం మాట్లాడేటువంటి ఫోన్లు కానీ ఇవన్నీ కూడా వాజ్పేయి గారి కాలంలోనే వచ్చాయని చెప్పి సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ, భావితరాలు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు వాజ్పేయి గారు ఈ దేశ భారతరత్న ఆయన గురించి, ఆయన చరిత్ర గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం మీకుంది. ఒక ప్రధాన ఉపాధ్యాయుడి కుమారుడు ఈ దేశ ప్రధానమంత్రి అయ్యాడంటే ఎంతటి గర్వకారణం ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక మామూలు పత్రికా విలేకరిగా ఉన్నటువంటి వాజ్పేయి గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు అంటే ఆయన జీవన ప్రయాణం, ప్రజల కోసం ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, పోరాటాలు, భారతీయ జనతా పార్టీని ఎల్కే అద్వానీ గారితో స్థాపించి, ఇద్దరు వ్యక్తులు పార్టీని స్థాపించి మొదటిగా ఇద్దరు మాత్రమే గెలిచి ఈ రోజు భారతదేశంలో ఒక చరిత్రను సృష్టిస్తోంది బీజేపీ అనడానికి అనేక నిదర్శనాలు ఉన్నాయి. ఈరోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక సంస్కరణలు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో మీ అందరికీ తెలుసు. రైతులు కానీ, అమరావతి కానీ, పోలవరం కానీ, నేషనల్ హైవేలు కానీ, పరిశ్రమలు కానీ, ఇవన్నీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి dharmavaram bjp నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. బోలో భారత్ మాతాకి జై, శ్రీరామ్, జై హింద్.
ఎంఎస్ రాజు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారిని, అదేవిధంగా ఎంఎస్ రాజు గారిని, వీరిద్దరూ ఇప్పుడే మన ముఖ్య అతిథి.